అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
30 ఏళ్ల వయసు గల పిండం ఇప్పుడు శిశువుగా మారింది. వినడానికి కాస్త వింతగా ఉంది కదా, కానీ ఇది నిజమే. జనరల్గా ఒక పిండం శిశువుగా మారడానికి 9 నెలల సమయం పడుతుంది. కానీ దాదాపు 30 ఏళ్ల పాటు రెఫ్రిజిరేటర్లో సేఫ్గా ఉన్న ఒక పిండం ఇప్పుడు శిశువుగా పురుడు పోసుకుంది. ఇది ఒక ప్రపంచ రికార్డ్ అంటూ నిపుణులు చెప్తున్న పరిస్థితి. దాదాపు 30 ఏళ్ల పాటు సేఫ్గా ఉంచిన పిండం శిశువుగా మారిన ఎగ్జాంపుల్స్ ఇప్పటి వరకు అయితే నేనైతే చూడలేదు. సో ఈ ఇన్సిడెంట్ ఎక్కడ జరిగిందో తెలియాలంటే ఒకసారి అమెరికా వెళ్లాల్సిందే. అమెరికాలోని ఒహాయోకి చెందిన లిండ్సే టిమ్ పియర్స్ జంటకు మగ శిశువుగా ఈ పిండం జన్మించింది. భార్యాభర్తలిద్దరూ పిల్లల కోసం దాదాపు 7 ఏళ్లు వెయిట్ చేశారు. అన్ని హాస్పిటల్స్ తిరిగారు, అన్ని గుళ్ళు తిరిగారు. అయినా కూడా పిల్లలు పుట్టకపోవడంతో వారి ప్రయత్నాలు ఏమీ ఫలించలేదు. ఫైనల్గా లిండా అనే ఒక మహిళకు సంబంధించిన పిండాన్ని, ఆ ఎగ్స్ని తీసుకోవాలని డిసైడ్ అయ్యారు. సహజసిద్ధంగా సంతానం కలగకపోవడంతో 1994లో, ఎందుకంటే ఇది 30 ఏళ్ల కింద కదా, సో లిండా ఆర్చర్డ్ ఏం చేశారంటే ఐవీఎఫ్ విధానంపైకి మొగ్గు చూపారు. అందుకోసం డాక్టర్లు ఆమె దగ్గర నుంచి ఎగ్స్ తీసుకొని భర్త వీర్యకణాలతో ఫర్టిలైజేషన్ చేయించి 4 పిండాలను డెవలప్ చేశారు. చాలా నీట్గా, చాలా హెల్తీగా. ఇందులో ఒక పిండం ద్వారా లిండా ఆర్చర్డ్ ఆడపిల్లని కనింది. మిగతా 3 పిండాలను సేఫ్గా భద్రపరిచారు. ఆ తర్వాత భర్త నుంచి విడిపోయినప్పటికీ కూడా ఆ పిండాలను ఆర్చర్డ్ ఎప్పటికీ వదులుకోలేదు. వాటిని రీసెర్చ్ కోసం చాలామంది సైంటిస్టులు అడిగారు. చిన్నపిల్లల మీద, పిండాల మీద రీసెర్చ్ చేస్తారు కదా, దానికోసం. కానీ ఆ మళ్ళీ ఎక్కడ చంపేస్తారని ఆవిడ ఇవ్వలేదు. పిల్లలు పుట్టని కొంతమంది అడిగినా సరే సింపుల్గా నో చెప్పింది. ఎవరో తెలియని వాళ్ళకి దానం ఇవ్వడం ఆమెకు నిజంగా ఇష్టం లేదు. అందుకే ఒక ప్లాన్ వేసింది. పిండాలను సేఫ్టీగా ఉంచాలని డిసైడ్ అయ్యి కోట్లల్లో డబ్బును ఖర్చు పెట్టి వాటిని సేఫ్గా దాచించింది రెఫ్రిజిరేటర్లో. దాదాపు 15 ఏళ్ల తర్వాత ఒక క్రిస్టియన్ పిండ దత్తత కేంద్రం వీటి బాధ్యతలను తీసుకుంది, వాటి సంరక్షణ చూసుకుంది. ఆ తర్వాత అంటే దాదాపు 30 ఏళ్ల తర్వాత అమెరికా సిటిజన్షిప్ ఉన్న వాళ్ళకే ఈ పిండం ఇవ్వాలని ఫిక్స్ అయ్యారు. ఎందుకంటే 30 ఏళ్ల కన్నా ఆ పిండాన్ని ఒకవేళ కాపాడితే శిశువుగా మారిన తర్వాత మళ్ళీ కాన్సిక్వెన్సెస్ ఫేస్ చేయాల్సి ఉంటుందని ఈ డెసిషన్ తీసుకున్నారు వాళ్ళు డాక్టర్లు చెప్పడంతో. అండ్ ఇంకోటి ఏంటంటే ఆ ఆర్ఫనేజ్ హోమ్ పెట్టిన కండిషన్స్ని కూడా వీళ్ళిద్దరూ, ఈ భార్య భర్తలిద్దరూ యాక్సెప్ట్ చేశారు. దీంతో 2 పిండాలను లిండ్సే గర్భంలోకి ప్రవేశపెట్టారు. అందులో ఒకటి శిశువుగా వృద్ధి చెందింది. ఆర్చర్డ్కు ఇప్పుడు 62 ఏళ్ళు, ఆమె కుమార్తెకు 30 ఏళ్ళు. సో శిశువుగా మారిన తన పిండం ఫోటోను చూసి ఆర్చర్డ్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు.